Nandyal జిల్లా శ్రీశైలం టీడీపీ నేతల పంచాయతీ High Command దగ్గరకు చేరింది. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి మధ్య తలెత్తిన వివాదాన్ని టీడీపీ అధిష్టానం తీవ్రంగా పరిగణించింది. స్థానిక ఎమ్మెల్యే లేకుండా మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డితో ఎంపీ శబరి ఓ కార్యక్రమం నిర్వహించడంతో వివాదం చెలరేగింది. దీనిపై High Command వివరణ కోరటంతో తప్పు మీదంటే మీదంటూ ఎంపీ ఎమ్మెల్యే వర్గాలు పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నాయి. దీంతో చంద్రబాబు ముందు హాజరు కావాలని ఆ ఇద్దరు నేతలకు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఆదేశించారు. ఎమ్మెల్యే లేకుండా ఎంపీ మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డితో కలిసి కార్యక్రమం నిర్వహించడంతో రెండు వర్గాల మధ్య వివాదం జరిగిందని, దీనికి ప్రధాన కారణమేంటని నేతల నుంచి టీడీపీ పెద్దలు సమాచారాన్ని సేకరించారు. ఆత్మకూరులో తనపై శ్రీశైలం ఎమ్మెల్యే దాడి చేయించిన ఘటనపై ఏరాసు ప్రతాప్ రెడ్డి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డికి తనకు ఎలాంటి విభేదాలు లేవన్నారు. కానీ తనపై తన అనుచరులను రెచ్చగొట్టి దాడి చేయించాడని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఏరాసు గోబ్యాక్ అన్నవారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎందుకు గోబ్యాక్ అనలేదని ఆయన ఎమ్మెల్యే బుడ్డాను ప్రశ్నించారు. ముందు రోజు రాత్రి నంద్యాల ఎంపీ బైరెడ్డి తనతో చర్చించి ఆత్మకూరులో దివ్యాంగుల కార్యక్రమాన్ని జరుపుదామని, తమరు కూడా ఆ కార్యక్రమానికి హాజరు కావాలని ఎంపీ తనను ఆహ్వానించారని ఏరాసు చెప్పారు. ఇక ఈ వివాదానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ మనకు అందిస్తారు. ప్రసాద్,
సుమా, నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ల కుమ్మలాట అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. అధిష్టానం మాత్రం సీరియస్ అయినట్లు సమాచారం అందుతుంది. ఏదైతే శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, మాజీ మంత్రి, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఏరాసు ప్రతాప్ రెడ్డి ఇంటిపైన అనుచరులు దాడిని టీడీపీ అధిష్టానం సీరియస్గా తీసుకోవడం జరిగింది. నిన్నటి రోజున దివ్యాంగులకు సంబంధించిన ఒక ప్రోగ్రాం ఉన్న సందర్భంలో ఎంపీ అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎంపీ ఏరాసు ప్రసా ప్రతాప్ రెడ్డి ఇంటికి వెళ్లడంతో ఈ ఘటన చోటు చేసుకుందనేది స్పష్టంగా అర్థమవుతుంది. గత రెండు రోజుల క్రితం కూడా ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డితో ఎంపీ బైరెడ్డి శబరి, అదేవిధంగా ఏరాసు ప్రతాప్ రెడ్డి ముగ్గురు కూడా మాట్లాడుకోవడం జరిగింది. కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని ఫస్ట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఏరాసు ప్రతాప్ రెడ్డిని మాత్రం ఫోన్ చేసి ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆ బుడ్డా రాజశేఖర రెడ్డి నువ్వు కార్యక్రమంలో పాల్గొనకూడదని చెప్పడంతో ఏరాసు ప్రతాప్ రెడ్డి ఇంటి నుండి బయటకు వెళ్ళలేదు. అయినప్పటికీ ఆ బుడ్డా రాజశేఖర రెడ్డి తన అనుచరులతో తన పైన దాడి చేయడం కరెక్ట్ కాదు, ఏదైతే ఏరాసు ప్రతాప్ రెడ్డి గో బ్యాక్ అనడం కరెక్ట్ కాదు. గత ఎన్నికల్లో మరి ఎందుకు ఏరాసు ప్రతాప్ రెడ్డిని గో బ్యాక్ అనలేదు, ఇప్పుడు గో బ్యాక్ అనాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అప్పుడు ఎన్నికల్లోనే గో బ్యాక్ అనింటే ఈరోజు ఎమ్మెల్యేగా ఉండేవాడు కాదు కదా అనేది తన కార్యకర్తల్లో ఆవేదన వ్యక్తం చేసినట్లు సమాచారం అందుతుంది. దీనిపైన అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్లు సమాచారం అందుతుంది. జిల్లా ఇన్ఛార్జి మంత్రి పయ్యావుల కేశవ్కి, అదేవిధంగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసుకి ఫిర్యాదు చేసినట్లు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా లోకేష్ దృష్టికి గానీ ఈ ఆత్మకూరులో జరిగిన ఘర్షణకు సంబంధించి వారి దృష్టికి వెళ్ళినట్లు సమాచారం అందుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత ఈ ముగ్గురిని కూడా పార్టీ విజయ విజయవాడకు రావాలని ఆదేశించినట్లు పల్లా శ్రీనివాస్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం అందుతుంది. అయితే ఆత్మకూరులో జరిగినటువంటి ఘటన పైన టీడీపీ అధిష్టానం మాత్రం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంది. పార్టీ పరువు పోయే విధంగా తెలుగు తమ్ముళ్ళు కొట్టుకోవడం పైన టీడీపీ సీరియస్ అయింది. ఇప్పటికే మొత్తం ప్రత్యేకంగా నాయకత్వంతో మాట్లాడినట్లు సమాచారం అందుతుంది. కింది స్థాయి క్యాడర్లో ఉన్నటువంటి ఈ గ్రూప్ తగాదాల వలన ఇబ్బందులు, పార్టీకి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాంటి సందర్భంలో ముగ్గురిని సమన్వయం చేయాల్సిన బాధ్యత ఆ జిల్లా నాయకత్వం, అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రి, అదేవిధంగా ఆ పరిశీలకులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ప్రత్యేకంగా దృష్టి సారించాలని చెప్పడం జరిగింది.
Okay
ఇప్పటికే ఏరాసు ప్రతాప్ రెడ్డి కూడా పరిశీలకులుగా ఉన్నటువంటి అనంతపురం మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి దృష్టికి కానీ తీసుకువెళ్లడం జరిగింది. దీనిపైన కానీ ఆయన అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తాను, రాష్ట్ర అధినేత చంద్రబాబు నాయుడుతో మాట్లాడతానని చెప్పినట్లు సమాచారం అందుతుంది. ఏదైతే తన పైన జరిగినటువంటి దాడిపైన తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
okay
అదేవిధంగా ఎంపీ శబరి అనుచరులు కానీ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. దివ్యాంగుల కార్యక్రమానికి వెళ్ళినటువంటి తమ ఎంపీ పైన అడ్డుకునే ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎంపీ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తన పార్లమెంటు పరిధిలో అన్ని కార్యక్రమాలకు హాజరయ్యే అవకాశం ఉంది. టీడీపీ నాయకులు ఎవరైతే అల్పాహారానికి కానీ భోజనానికి కానీ పిలిస్తే వెళ్లే హక్కు ఉంది.
okay.
అలాంటి సందర్భంలో అడ్డుకొని ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం కరెక్ట్ కాదు. ఏదైతే ముందు రోజే ఎమ్మెల్యేకి సమాచారం ఇవ్వడం జరిగింది, కార్యక్రమంలో పాల్గొంటానని చెప్పిన తర్వాత ఉదయము రాకపోవడం పైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏ ఏరాసు ప్రతాప్ రెడ్డి కూడా దీనిపైన తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొన్నటి వరకు ప్రతిపక్షము అధికార పక్షం మధ్యలో తారాస్థాయికి చేరినటువంటి చర్చ ఇప్పుడు తెలుగుదేశం నియోజకవర్గంలో మాత్రం తీవ్ర చర్చనీయాంశమైంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. అధిష్టానం ఎలాంటి చర్యలు చేపట్టబోతుందో అనేది ఆ ఎంపీ, అదేవిధంగా మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి, సిట్టింగ్ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి అనుచరులు మాత్రం.